Hello all, welcome back to my channel. ఈరోజు ఈ ఛానల్లో మీకు మంచి రెసిపీ అండి. వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, మీరు తినే ఆహారం గ్లూకోజ్గా మారకుండా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయాలనుకుంటే తప్పకుండా నేను చూపించే రెసిపీని వారానికి 3-4 సార్లైనా నిర్భయంగా తీసుకోవచ్చండి. అదే అండి జొన్న ఇడ్లీలు. దీంతో ఇడ్లీలే కాదు, దోశలు కూడా చేసుకోవచ్చు. జొన్నల్లో ఫైబర్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయండి. కార్బోహైడ్రేట్స్ అస్సలు ఉండవు. సో కెలరీ కాన్షియస్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, డయాబెటిక్స్ హ్యాపీగా ఈ జొన్నల్ని వాడుకోవచ్చు. మరి ఇవి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు ఉద్దిపప్పుని చక్కగా ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. మెత్తగా నానాక ఒక మిక్సీ గ్రైండర్లో తీసుకొని ఉద్దిపప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా ఉద్దిపప్పు దూదిలాగా మెత్తగా రావాలన్నమాట. రుబ్బిన పప్పునంతా కూడా వేరొక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. ఇక్కడ నేను జావర్ దాలియా చూపిస్తున్నాను, అంటే జొన్న రవ్వ. ఇది సూపర్ బజార్స్లో దొరుకుతుంది. 2 కప్పుల జొన్న రవ్వని చక్కగా ఫ్రెష్ వాటర్లో 4-5 సార్లు కడిగి మళ్ళీ కొంచెం నీళ్లు పోసి బాగా నానబెట్టుకోవాలి. ఒక 2 గంటల పాటు బాగా నాననివ్వాలి. ఆ తర్వాత రవ్వనంతా కూడా నీళ్ల నుంచి బాగా పిండేసి మిక్సీ జార్లో వేసుకొని 2-3 పల్సులు ఇస్తే కొంచెం బరకగా గ్రైండ్ అవుతుంది. ఇలా చేస్తే రవ్వ మెత్తబడుతుంది. ఉద్దిపప్పుతో కలిపినప్పుడు ఇట్టే మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి జొన్న రవ్వను కూడా తీసేసి ఉద్దిపప్పులో కలుపుకోవాలి. ఈ పిండినంతా కూడా చేత్తో బాగా కలిపి మూత పెట్టి రాత్రంతా పులవనివ్వాలి. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పును యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఇడ్లీలు పెట్టుకుంటే సూపర్ సాఫ్ట్ జొన్న ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. బియ్యంతో చేసిన ఇడ్లీలు తింటే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయనో, బరువు పెరిగిపోతామనో, క్యాలరీస్ పెరిగిపోతాయనో అనుకునేవాళ్ళు ఇలాంటి జొన్న ఇడ్లీలు చేసుకొని 4 కాదు 5 కూడా తిన్నా మన క్యాలరీస్ పెరగవండి, వెయిట్ గెయిన్ కూడా కాము. దీన్నే కొంచెం పలుచగా చేసి దోశ కూడా వేసుకోవచ్చు. దోశల్లో కాస్త బన్సీ రవ్వను కూడా కలుపుకున్నారనుకోండి, ఇంకా దోశలు కరకరలాడుతూ వస్తాయి. జొన్న ఇడ్లీల్లో కాస్త రాగిపిండి కూడా కలుపుకున్నారనుకోండి, ఇంకా న్యూట్రిటివ్ వాల్యూస్ పెరుగుతాయి. సో ఓవరాల్గా జొన్నలు అంటేనే న్యూట్రిషనల్ పవర్ హౌస్ అన్నమాట.
దీంట్లో విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఫైబరు, ప్రోటీను చాలా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా బాడీ గ్రోత్కి ఇది న్యూట్రిటివ్గా సపోర్ట్ ఇస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించే రెసిపీని మీరు కూడా తయారు చేసుకోండి. చక్కగా తిని హెల్తీగా ఉండండి. ఇలాంటి హెల్తీ డిషెస్ మరెన్నో మీకు చూపించాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలి కదా. నేను ఇక్కడ జొన్న ఇడ్లీలతో చక్కగా ఎర్రకారం, పల్లీ పచ్చడి వేసుకొని తింటున్నాను. సూపర్ సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు చూడండి. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.